తెలంగాణలో పెండింగ్లో పెట్టిన లోక్సభ స్థానాల అభ్యర్థులపై క్లారిటీ రాబోతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ చేరుకున్నారు. కాసేపట్లో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొంటారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఈసీసీ సభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా సమావేశానికి హాజరవుతున్నారు. ఖమ్మం, వరంగల్, మెదక్, కరీంనగర్, నిజామాబాద్, హైదరాబాద్, ఆదిలాబాద్, వరంగల్ స్థానాలపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్, కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం మరి కాసేపట్లో ఏఐసిసి కార్యాలయంలో ప్రారంభం కాబోతోంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, అలాగే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా కేంద్ర ఎన్నికల కమిటీకి సంబంధించిన సభ్యులు ఈ సమావేశంలో పాల్గొంటారు. అలాగే తెలంగాణ సీఎం, అలాగే పిసిసి రేవంత్ రెడ్డి, అలాగే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, అలాగే సిఈసి సభ్యుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించి నూట తొంభై నాలుగు మంది అభ్యర్థుల్ని ఏడు విడతల్లో ప్రకటించడం జరిగింది. సో ఈ రోజు జరగబోయే సమావేశంలో పెండింగ్ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల జాబితా పైన కసరత్తు చేయబోతోంది. ఇందులో భాగంగా తెలంగాణకు సంబంధించి ఇప్పటికే తొమ్మిది స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. మరో ఎనిమిది స్థానాలకు సంబంధించి పెండింగ్ లో ఉన్నాయి. సో ఈ ఎనిమిది స్థానాల్లో సుమారు ఆరు స్థానాలకు సంబంధించి ఈ రోజు జరగబోయే సమావేశంలో ఏకాభిప్రాయం రావచ్చని ముఖ్యంగా సమాచారం అందుతుంది. అలాగే ఈ రోజు సిఈసి సమావేశంలో ప్రధానంగా కీలక కాన్స్టిట్యున్సీలకు సంబంధించి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, అలాగే మెదక్, వరంగల్, హైదరాబాద్, సికింద్రాబాద్, అలాగే ఖమ్మం స్థానాలకు సంబంధించి ఎనిమిది స్థానాలపైన కూడా చర్చ జరగబోతోంది. ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి సంబంధించి ముగ్గురు ఆశావాహుల జాబితాను అధిష్టానానికి పంపించడం జరిగింది. ఎక్కువ మంది ఆశావాహుల ముఖ్యంగా వరంగల్, అలాగే ఖమ్మం, ఆదిలాబాద్ ఈ స్థానాలకు సంబంధించి ఎక్కువ మంది ఆశావాహులు ఇటు సీట్లను సీట్ను ఆశిస్తున్న పరిస్థితి ఉంది. సో అక్కడ సామాజిక సమీకరణాల ఆధారంగా అలాగే గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయి, ఇటు క్షేత్రస్థాయిలో ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎవరున్నారు, సో వారిని ఢీకొట్టగల వ్యక్తి ఎవరు, ఇటువంటి అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పైన ఒక నిర్ణయానికి అధిష్టానం వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో ఖచ్చితంగా తెలంగాణకు సంబంధించి పెండింగ్ లో ఉన్న ఎనిమిది స్థానాల్లో ఈ రోజు ఒక ఆరు స్థానాలకు సంబంధించి పూర్తిగా ఒక ఏకాభిప్రాయానికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ప్రధానంగా ఏఐసిసిలో ముఖ్యంగా కొంత కొందరి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇందులో భాగంగా ముఖ్యంగా వరంగల్ నుంచి ఇటు తాటికొండ రాజయ్య పేరు పరిశీలనలో ఉంది. అలాగే బొడ్డు సునీత పేరు కూడా పరిశీలనలో ఉన్న పరిస్థితి. అలాగే పసునూరు దయాకర్ ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. అలాగే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ఇక్కడ సీట్ను కేటాయించాలని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. సో అందులో భాగంగానే అక్కడున్న ఓటు బ్యాంక్ అలాగే సామాజిక సమీకరణాల ఆధారంగా అక్కడ ఎవరు గెలిచే అభ్యర్థి అన్న అంశాలన్నింటినీ పరిశీలించిన తర్వాత ఇక్కడ అభ్యర్థిని ఖరారు చేయబోతున్నారు. అలాగే కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డి పేరు వినిపిస్తోంది. అలాగే ఇటు తీన్మార్ మల్లన్న పేరు కూడా ఇటు కరీంనగర్ నుంచి వినిపిస్తుంది. నిజామాబాద్ నుంచి జీవన్ రెడ్డి పేరు వినిపిస్తుంది. అలాగే ఆదిలాబాద్ నుంచి నరేష్ జాదవ్, డాక్టర్ సుమలత సహా ఆత్రం సుగుణ పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే మెదక్ నుంచి నీలం మధు, అలాగే హైదరాబాద్ నుంచి షానాజ్, అలాగే ఫిరోజ్ ఖాన్, అలాగే భువనగిరి నుంచి చామల కిరణ్ రెడ్డి, కోమటిరెడ్డి లక్ష్మి పేర్లు వినిపిస్తున్నప్పటికీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించి భువనగిరి స్థానాన్ని కేటాయించాలని డిమాండ్ కూడా ఉంది. సో భువనగిరి నుంచి కూడా ఇటు బీసీ సామాజిక వర్గానికి ఇస్తారా లేక రెడ్డి సామాజిక వర్గానికే ఇక్కడ సీట్ను కేటాయిస్తారన్న ఒక చర్చ జరుగుతోంది. అలాగే ఇప్పటికే ముఖ్యంగా ఖమ్మం జిల్లా నుంచి ఎక్కువగా ఆశావాహులు సీట్ను ఆశిస్తున్న పరిస్థితి ఉంది. ఇటు బల్లి మల్లు భట్టి విక్రమార్కకు సంబంధించిన భార్య సతీమణి నందిని పేరు వినిపిస్తుంది. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి, అలాగే ఇటు యుగేందర్, అలాగే ఇటు వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్, అలాగే కుసుమ కుమార్ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. సో ఎక్కువగా ఇటు ఖమ్మం, భువనగిరి కాన్స్టిట్యున్సీస్ కి సంబంధించి ఆశావాహులు ఉన్నారు. అలాగే తదుపరి వరంగల్ కూడా ఎక్కువ మంది ఆశావాహులు ఉన్నారు. సో ఈ కాన్స్టిట్యున్సీస్ కి సంబంధించి ఎవరిని ఎంపిక చేయాలనేది ఒక ఒక నిర్ణయానికి రాలేకపోతే కనుక ఈరోజు కొన్ని కాన్స్టిట్యున్సీస్ ని పెండింగ్ లో ఉంచే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే ముఖ్యంగా ఇప్పటికే ముఖ్యంగా ఎక్కడైతే అభ్యర్థులను కేటాయించారో సో అక్కడ ఎటువంటి వ్యతిరేకత అనేది లేదు కాబట్టి సో ఇప్పుడు ఎంపిక చేయబోయే ఎనిమిది కాన్స్టిట్యున్సీస్ కి సంబంధించి కూడా ఎక్కడ వ్యతిరేకత లేకుండా అలాగే గెలిచే అభ్యర్థులకు ఇవ్వాలి, సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు గెలవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది కాబట్టి సో సామాజిక సమీకరణాల ఆధారంగా, గెలుపు అవకాశాల ఆధారంగా కూడా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేల అభిప్రాయాలను కూడా రాష్ట్ర నాయకత్వం తీసుకుని ఇటు ఏఐసిసి అధిష్టానానికి నివేదికను అందజేయడం జరిగింది. సో ఈ రోజు జరిగే సిఈసి సమావేశంలో ఎంతమంది అభ్యర్థుల్ని ఖరారు చేయబోతున్నారు, ఎటువంటి అభ్యర్థులు ముఖ్యంగా కొత్తగా చేరిన వారికి, అలాగే ఇప్పటి వరకు రాజకీయంగా నూతనంగా ముఖ్యంగా ఎన్నికల్లో రాజకీయాల్లోకి వచ్చిన వారికి కూడా అవకాశం కల్పించాలి అని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. సో మరి కాసేపట్లోనే సిఈసి సమావేశం జరగబోతోంది.
Okay
రాష్ట్రాల వారీగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పైన కసరత్తు జరుగుతోంది. అందులో భాగంగా తెలంగాణకు సంబంధించిన చర్చ జరిగినప్పుడు రేవంత్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. సో ఈ రోజు కసరత్తు పూర్తయిన తర్వాత రేపు లేదా ఎల్లుండు అభ్యర్థుల జాబితాను కాంగ్రెస్ పార్టీ ప్రకటించే అవకాశం ఉంది.
right right thank you Gopi.